రేపే శని త్రయోదశి అండి. ఈ యొక్క శని త్రయోదశి అనేది మనకి శనివారంతో పాటు కలిసి రావడం అనేది చాలా విశేషం. ఈ యొక్క శని త్రయోదశి రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున తెలుసో తెలియకో ఈ కూర వండినా తిన్నా మీకు జన్మంతా కూడా శని దోషాలు తప్పవు, దారిద్ర్యం అనేది తప్పదు. అలాగే మీకు చేతిలో చిల్లిగవ్వ లేక అప్పుల పాలైపోతారు. ఏడు జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. అసలు ఈ యొక్క శని త్రయోదశి రోజు ఏ కూర వండకూడదు, ఏ కూర వండుకోవాలి, ఏం చేయాలి, పూజా నియమాలు ఏ విధంగా పాటించాలి, స్నానం చేసేటప్పుడు ఈ యొక్క స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని స్నానం చేస్తే మనకున్నటువంటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, అలాగే ఈరోజు ముఖ్యంగా పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి, మనం సంతోషంగా జీవించాలి అంటే కనుక శని త్రయోదశి రోజు ఎటువంటి నియమాలు పాటించాలి అనేవి మొత్తం కూడా పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియోలో చెప్పానండి. మీకున్న సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగించుకోవడం కోసం ఈ ఒక్క వీడియో మీరు ఫుల్గా చూస్తే అర్థమైపోతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈ యొక్క శని త్రయోదశి రోజు ప్రత్యేకంగా మీరు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. మనకి కర్మ ప్రదాత శనిదేవుడు. మనం చాలామంది అనుకుంటాం శనిదేవుడు అంటే కేవలం కష్టాలను తీసుకొచ్చే ఆయనే, శని పట్టింది అంటే ఇక దరిద్రం పట్టినట్లే అని చెప్పి. అలా కాదండి. శనిదేవుని యొక్క అనుగ్రహం ఉంటే కోటేశ్వరులుగా మారతారు. శనిదేవుని యొక్క ఆగ్రహానికి గురైన వాళ్ళే చాలా కష్టాలు పడతారు. కాబట్టి అనుగ్రహం కోసం మీరు చేయవలసింది సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా బయట వాకిలంతా కూడా నీట్గా ఊడ్చుకొని చక్కగా మంచిగా ముగ్గు పెట్టేసేసుకొని కాస్త వీలైతే అందులో పసుపు కుంకుమ వేసుకునే ప్రయత్నం కూడా చేయండి. ఇక మీరు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెటు నీళ్లు తీసుకొని ఆ బకెటు నీళ్ళల్లో కాస్తంత రాళ్ల ఉప్పును వేసుకొని ఆ రాళ్ల ఉప్పు కలిపిన నీటితోటి రేపు శనివారం రోజు ఇల్లంతా కూడా తుడుచుకోవాలి. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, జ్యేష్ఠాదేవి, నకారాత్మక కారాత్మక శక్తులని, చెడు శక్తులని అన్నింటినీ కూడా పారద్రోలే శక్తి అనేది ఈ యొక్క రాళ్ల ఉప్పు కలిపిన నీటికి ఉంటుంది. ఆ మురికి నీటి రూపంలో మీకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇల్లుని అలా శుభ్రపరచుకోవాలి.
ఇక తరువాత ఇంట్లో పనులు కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత ముఖ్యంగా రేపు స్నానం చేసేటప్పుడు ఈ మూడు వస్తువులలో ఏదో ఒక వస్తువు వేసుకునే ప్రయత్నం చేయండి. మనకి రేపు శనివారంతో పాటు కలిసి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ తల స్నానం చేయాలి. కాబట్టి స్నానం చేసే నీటిలో శంకు పువ్వు నీలం రంగులో ఉన్నది, ఆ యొక్క శంకు పుష్పం దగ్గర తీసుకొని మంచిగా ఆ పువ్వుని నలిపి నీరు మీరు స్నానం చేసే నీటిలో ఆ పువ్వును వేసేసి మీరు స్నానం చేస్తే కనుక మీ ఒంటిని ఆవహించి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, అలాగే మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి నకారాత్మక శక్తులు, దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఒకవేళ శంకు పుష్పం కనుక లేకుంటే కనుక కాసిన్ని నల్ల నువ్వులు కానీ లేకపోతే కొంచెం వేపాకు కానీ వేసుకొని స్నానం చేయడం వల్ల దేహ శుద్ధితో పాటు శరీరం ఆరోగ్యంగా పుష్టిగా తయారవుతుంది. ఇక ఈరోజు ప్రత్యేకంగా శివారాధన చేసుకుంటే చాలా అదృష్టం. అలాగే వెంకటేశ్వర స్వామిని పూజించుకున్నా కానీ ఆంజనేయ స్వామిని పూజించుకున్నా కానీ చాలా వరకు కూడా మీరు ఏవైతే గ్రహదోషాలతోటి బాధపడుతున్నారో అటువంటి గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. రేపటి రోజున శివునికి ప్రత్యేకంగా పాలతోటి అభిషేకం చేయడం వల్ల మీకున్నటువంటి శని దోషాలు చాలా వరకు కూడా తొలగిపోతాయి. మీరు ఈశ్వరుని యొక్క ఆలయం అంటే శివాలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహాల దగ్గరకు వెళ్ళి నవగ్రహాల చుట్టూతా కూడా తొమ్మిది ప్రదక్షిణలు చేసి నవగ్రహాలలో శని భగవానుని యొక్క గ్రహం దగ్గరికి వచ్చి చక్కగా శనేశ్వరునికి మీరు రేపటి రోజున తైలాభిషేకం చేయండి. శనేశ్వరునికి నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం. ఎవరైతే నువ్వుల నూనెతోటి రేపటి రోజున వారి యొక్క సంకల్పాన్ని చెప్పుకొని తైలాభిషేకం చేస్తారో వారికి ఉన్నటువంటి కర్మ బాధలన్నీ కూడా తొలగిపోయి వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. వారి యొక్క జాతక దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. వారు అనుభవిస్తున్నటువంటి ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా తైలాభిషేకం చేసిన తర్వాత మీరు నువ్వులు బెల్లం కలిపిన లడ్డూని నైవేద్యంగా సమర్పించండి. నల్ల నువ్వులైనా పర్వాలేదు, తెల్ల నువ్వులైనా కూడా పర్వాలేదు. ఈ విధంగా నువ్వులు బెల్లం కలిపిన లడ్డూని చక్కగా మీరు మిక్సీ పట్టేసేసుకొని లడ్డూలాగా ప్రిపేర్ చేసుకొని ఆ లడ్డూని నైవేద్యంగా సమర్పించండి. అలాగే నువ్వుల నూనెతోటి మీరు శనేశ్వరుని ముందు దీపారాధన చేయండి. శంకు పుష్పాలు కానీ లేకుంటే కనుక ఏవైనా కానీ నీలం రంగులో ఉన్న పుష్పాలు కానీ చామంతి పుష్పాలు కానీ ఇటువంటివి శనేశ్వరునికి పెట్టేసేసి చక్కగా మీరు తైలాభిషేకం చేసి నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం వల్ల మీరు అనుభవిస్తున్నటువంటి శని దోషాలు, ఇంకా వచ్చేసి ఏలినాటి శని దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. చాలామంది కూడా మేము డబ్బు సంపాదిస్తున్నాం, కష్టపడుతున్నాము, ఎంత సంపాదించినా కూడా మా చేతిలో రూపాయి కూడా నిలవట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు ఏం చేయాలి అంటే కనుక రేపటి రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. మొత్తం స్నానం పూజ అంతా పూర్తయిన తర్వాత సాయంత్రం లోపైనా పర్వాలేదు, రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుకు ఒక రాగి చెంబుతోటి నీటిని తీసుకొని వెళ్ళి ఆ రాగి చెంబుతోటి నీటిని రావి చెట్టుకు పోసి తరువాత రావి చెట్టు చుట్టూతా తొమ్మిది ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ఇరవై ఒక్కసార్లు తాకండి. తాకిన ప్రతిసారి కూడా మీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని రావి చెట్టును తాకండి. ఇలా తాకి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోవడం వల్ల మనకి సాక్షాత్తు రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. కాబట్టి మీరు ఏదైతే సంకల్పం చెప్పుకొని రావి చెట్టును నమస్కరించుకున్నారో విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో మీకున్నటువంటి కర్మ దోషాలు ఏవైతే ఉన్నాయో ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల సమస్యలు తీరిపోతాయి, అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. అలాగే విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులతోటి చేసే పనులలో వృద్ధి అనేది కనిపిస్తుందన్నమాట. నరదిష్టి తొలగిపోతుంది. అలాగే చేసుకున్నటువంటి సంపాదన ఏదైతే ఉంటుందో దానికి ఆదాయం అనేది రెట్టింపు అవుతుంది. డబ్బు మీ చేతిలో నిలబడుతుంది. మీకున్నటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాపర్టీస్ అనేవి వాల్యూ పెరుగుతాయి. మీకు సమాజంలో సంఘంలో గౌరవం అనేది దొరుకుతుందన్నమాట. కాబట్టి డబ్బుకి సంబంధించి అప్పుల సమస్యలు ఏదన్నా ఉంటే అప్పుల సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి రేపు ప్రత్యేకించి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెంబుడు నీటిని పోసి మంచిగా మీరు తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఇరవై ఒక్కసార్లు తాకుతూ మీరు మనసులో ఏదైతే కోరుకుంటారో ఆ కోరిక అనేది వందకు వంద శాతం సిద్ధిస్తుంది అన్న విషయాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఇక ఈరోజు ప్రత్యేకించి ఈ యొక్క నియమాలను పాటిస్తూ ఈ పూజా విధానాలు చేసుకుంటూ ఇంట్లో ఆడవాళ్ళని పొరపాటును కూడా ఏడిపించకండి. ఎవరితో కూడా దూషణలాడుతూ మాట్లాడకండి. కుదిరితే ఈరోజు పేదవాళ్లకు సహాయం చేయడం, అనాథ శరణాలయాలకు వెళ్ళి అక్కడ పిల్లలకు ఏదన్నా సహాయం చేయడం, భోజనం పెట్టించడం. అంతేకాకుండా ఎవరైతే కార్మికులు ఉంటారో, రైతులు ఉంటారో, ఎవరైతే కష్టపడి ఎవరన్నా సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటారో, కష్టాల్లో బాధల్లో మునిగిపోయి ఎవరన్నా సహాయం చేస్తే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటారో అటువంటి వారికి వెళ్ళి ఎవరి శక్తి కొలది వారు సహాయం చేసే ప్రయత్నం చేయండి. ఈ విధంగా సహాయం చేయడం వల్ల శనేశ్వరుని యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎక్కడ మంచి జరుగుతుందో అక్కడ శనిదేవుని అనుగ్రహం ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే భార్యాభర్తల మధ్య తరచుగా వచ్చే గొడవలు అనేవి సమసిపోతాయి. పిల్లల మధ్య గొడవలు, సంఘర్షణలు, ఆస్తి గొడవలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎట్టి పరిస్థితులలో ఈరోజు బూతులు మాట్లాడటం, ఇతరులను దూషించడం, ఇతరుల మనసు నొప్పించే విధంగా మాట్లాడటం, మీ యొక్క మాట తీరుతో ఎదుటి వారి కళ్ళల్లో నుంచి నీళ్లు తెప్పించడం, ఎదుటి వారు మనసుని గాయపరచడం ఇటువంటివి అస్సలు చేయకూడదు. రేపు వీలైనంత వరకు కూడా శాంతంగా ఉండాలి. ఎవరిని కూడా అనవసరంగా ఒక్క మాట కూడా అనకూడదు. ఎవరిని తిట్టకూడదు, ఎవరిని కొట్టకూడదు. ఇంట్లో భార్యాభర్తలు కూడా కీచులు ఆడుకోవటాలు, గొడవలు ఆడుకోవటాలు, నేనంటే నేను గొప్ప అని చెప్పి ఇటువంటివి చేయకూడదు. ఇక రేపటి రోజున రాళ్ళ ఉప్పు అనేది ఎవరికైనా దానం చేయొచ్చు, కానీ ఇంటికి ఉప్పు అనేది ఎట్టి పరిస్థితులలో కూడా కొని తెచ్చుకోవద్దు. మేము ఏదైనా కానీ శుక్రవారం కానీ అమావాస్య రోజు కానీ ఉప్పు కొని తెచ్చుకోమంటాం, కానీ శని త్రయోదశి రోజు మాత్రం ఉప్పు అనేది దానం చేయవచ్చు, కానీ ఉప్పుని మాత్రం ఇంటికి కొని తెచ్చుకోవడం అనేది మంచిది కాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే ఈ యొక్క ఉప్పు దానం చేయడం వల్ల అప్పుల సమస్యలు తీరతాయి. ఇక చాలామంది ఆడవాళ్ళు చేసే తప్పేంటి అంటే కనుక శని త్రయోదశి రోజు అని చెప్పి శనివారం అని చెప్పి కూడా మర్చిపోయి పిన్నీసులు కొంటూ ఉంటారు, పక్క పిన్నీసులు కొంటూ ఉంటారు, టిక్ టిక్కులు కొంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఇనప వస్తువులు అన్నమాట. రేపు రోజున ఇనప వస్తువులు ఎట్టి పరిస్థితులలో కొనకూడదు. కొత్త వాహనాలు అనేవి కొనకూడదు. రేపటి రోజున ప్రత్యేకించి ఇనుముకి సంబంధించిన వస్తువు ఏది కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే ఆయిల్స్, నువ్వుల నూనె కానీ, శనగ నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, ఆముదం కానీ ఇలా నూనె అనేది ఏది కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. మళ్ళీ నూనెను దానం చేయవచ్చు. మీ ఇంట్లో ఉన్న నూనెను తీసుకొని వెళ్ళి దానం చేయవచ్చు, కానీ నూనెను మాత్రం ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే రేపటి రోజున నువ్వులు కూడా దానం చేయవచ్చు, కానీ ఇంటికి తెచ్చుకోకూడదు. మీరు ఎవరైతే ఏలినాటి శని దోషాలతోటి, ముఖ్యంగా శని భగవంతుడు మకర రాశికి కుంభరాశికి అధిపతిగా ఉంటారు కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే ఒక నల్లటి గుడ్డను తీసుకొని ఆ గుడ్డలో కొన్ని నల్ల నువ్వులు, అంతేకాకుండా కొంచెం బెల్లం, కొంచెం నల్ల మినుములు, ఈ మినుములు ఈ మూడింటిని కలిపి చక్కగా ముడివేసి ఎవరైనా పేదలకు దానం చేయడం వల్ల మీ కుటుంబ సమస్యలు తగ్గి ఆర్థికంగా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. డబ్బుకి సంబంధించిన ప్రతి ప్రాబ్లం కూడా తగ్గుతుంది. చాలామందికి కూడా ఎంత ఉన్నా కూడా మనశ్శాంతి ఉండదు. అలా మనశ్శాంతి ఉండకపోవడం అనేది పోయి మనశ్శాంతి లభిస్తుంది. ఇక రేపటి రోజున వీకెండ్ అంటే శనివారం, ఆదివారం ఇవి రెండు రోజులు సెలవు అని చెప్పి రెస్టారెంట్లకు వెళ్ళి ఏది పడితే అది తింటూ ఉంటారు. ఇంట్లో కూడా నాన్ వెజ్ అనేది ఎక్కువగా తెచ్చుకొని వండుకొని తింటూ ఉంటారు.
రేపటి రోజున ఎట్టి పరిస్థితులలో కూడా నాన్ వెజ్ జోలికి కూడా వెళ్ళకూడదండి. చికెన్ కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ, ప్రాన్స్ కానీ, పీతలు కానీ, గవ్వలు కానీ, ఎండు చేపలు కానీ, ఎండు రొయ్యలు కానీ, రొయ్య పొట్టు కానీ, ఇవ ఇలా ఏవి కూడా బయట ఆర్డర్ పెట్టుకోవడం కానీ, తినటం కానీ, బయట నూడిల్స్ తినటం కానీ, ఫాస్ట్ ఫుడ్ తినడం కానీ, అలాగే ఇంటికి ఆర్డర్ తెచ్చి పెట్టుకోవడం కానీ, లేదా మేము ఇంట్లో వండట్లేదుగా బయట తినేస్తున్నాం కానీ అనుకోని కానీ తినకూడదు. ఇక గుడ్డు, గుడ్డు చాలామంది కూడా వెజ్ అనుకుంటారు, కానీ గుడ్డు నాన్ వెజ్. గుడ్డు ఏ చెట్టుకు కూడా కాయదు, అలాగే ఏ భూమిలో కూడా పండదు. ఇది దుంప కాదు, కాయ కాదు, పువ్వు కాదు. కాబట్టి కోడి పెడితేనే గుడ్డు వస్తుంది. గుడ్డు శాకాహారం కాదు, గుడ్డు ఒక పిండంతో సమానం. గుడ్డులో మనకి ప్రోటీన్ ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదే, కానీ రేపు తినకూడదు. ఇక ముఖ్యంగా తెచ్చుకోకూడనటువంటి ఆకుకూర తోటకూర. మనం విడిగా శని శనివారాలంటేనే తోటకూర తెచ్చుకోము. రేపు శనివారం ప్లస్ శని త్రయోదశి కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా రేపు తోటకూర అనేది ఇంటికి తెచ్చుకోవడం కానీ, తోటకూర వండుకొని తినడం కానీ, తోటకూర పప్పులో పెట్టుకోవడం కానీ, టమాటాలో రూపంలో పెట్టుకొని వండుకోవడం కానీ చేయకూడదు. ఈ తర్వాత కాకరకాయ అండి. రేపటి రోజున ఎట్టి పరిస్థితులలో కూడా కాకరకాయ జోలి కూడా వెళ్ళకూడదు. కాకరకాయ వేపుడు, కాకరకాయ కారం, కాకరకాయ ఉల్లికారం, కాకరకాయ పులుసు, కాకరకాయ జ్యూసు, ఇలా ఏ రూపంలో కూడా కాకరకాయ అనేది ఇంటికి తెచ్చుకోవడం కానీ వండుకొని తినడం కానీ రేపటి రోజున చేయకూడదు. తరువాత క్యాలీఫ్లవర్. క్యాలీఫ్లవర్ కూడా కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. కాబట్టి రేపటి రోజున క్యాలీఫ్లవర్ అనేది ఇంటికి తెచ్చుకోవడం కానీ వండుకోవడం కానీ తినడం కానీ చేయకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. క్యాలీఫ్లవర్ ఇప్పుడు సీజన్తో కూడా సంబంధం లేకుండా దొరుకుతూ ఉంటుంది కాబట్టి చాలామంది తెచ్చుకుంటారు, కానీ తెచ్చుకోకూడదు, తినకూడదు. ఇక తర్వాత వచ్చేసి వంకాయ. వంకాయ కూడా రేపటి రోజున శని త్రయోదశి రోజు ఇంటికి తెచ్చుకోవడం, వండుకోవడం, తినడం అనేది ఎట్టి పరిస్థితులలో కూడా చేయకూడదు. వంకాయ తినడం వల్ల అనేక రకాలైన దోషాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మునగాకు, మునగాకుని ఇప్పుడు అందరూ సూపర్ ఫుడ్ అంటున్నారు. మునగాకులో చాలా రకాలైన వైటమిన్స్ ఉంటాయి. అలాగే మునగాకు రక్తాన్ని శుద్ధి చేస్తుంది, రక్తం పెరిగేలా చేస్తుంది. విడి రోజుల్లో తినవచ్చు, కానీ రేపటి రోజున తినకూడదు. అలాగే రేపటి రోజున మగవాళ్ళు షేవింగ్స్ చేసుకోవడం, అంటే వీకెండ్ సెలవు ఉంటుంది అందరికీ, శనివారం కదా అని చెప్పి షేవింగ్స్ చేసుకోవడం, ఇంకా కటింగ్స్కి వెళ్ళడం, అలాగే ఆ ఇంట్లో ఆడవాళ్ళు కూడా హెయిర్ కట్ చేసుకోవడం, గోళ్ళు కట్ చేసుకోవడం ఇటువంటివి చేస్తూ ఉంటారు. రేపటి రోజున ఇవన్నీ కూడా నిషిద్ధం. ఇవేవి కూడా రేపటి రోజున ఇంట బయట చేయకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా చెక్క ఫర్నిచర్ అనేవి రేపటి రోజున తెచ్చుకోకూడదండి. అంటే చెక్క దివాన్ కాట్లు కానీ కుర్చీలు కానీ ఇలా కొత్తవి చెక్కవి తెచ్చుకోకూడదు. అలాగే ఇనుప వస్తువులు అనేవి కూడా తెచ్చుకోకూడదు. మినప్పప్పు కూడా రేపు కొని ఇంటికి తెచ్చుకోకూడదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అంతేకాకుండా వీలైనంత వరకు కూడా రేపటి రోజున తల్లిదండ్రులకు అంటే తల్లిదండ్రులను ప్రేమగా చూసుకోవడం, తల్లిదండ్రులు బాధపడకుండా చూసుకోవడం, తల్లిదండ్రులకు పాదాభివందనం చేయడం, వారి యొక్క అంటే వారి యొక్క ఆశీర్వాదం అనేది తీసుకోవడం వల్ల మనకు చాలా వరకు కూడా మంచి జరుగుతుందన్నమాట. మనం లైఫ్లో ఒక మంచి స్థాయికి ఎదగడానికి తల్లిదండ్రుల ఆశీర్వాదం అనేది చాలా అంటే చాలా ముఖ్యం. కాబట్టి రేపొద్దున తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మీకు శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక రేపు ప్రత్యేకించి శనేశ్వరుని యొక్క వాహనం అయినటువంటి కాకి కనుక మీకు కనిపిస్తే మీరు తినే అన్నంలో మొట్టమొదటి ముద్ద మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని కాకికి కనుక మీరు పెట్టినట్లయితే శనేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. కాబట్టి రేపు ప్రత్యేకంగా కాకి కనిపిస్తే కాకికి భోజనం పెట్టడం మాత్రం ఎట్టి పరిస్థితులలో మర్చిపోవద్దు. కాకికి భోజనం పెట్టడం వల్ల శనేశ్వరుని అనుగ్రహంతో పాటుగా మీకు పెద్దల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఇక రేపటి రోజున ముఖ్యంగా గోమాత సేవ చేసుకోవడం, గోమాత పూజ చేసుకోవడం కూడా చాలా అంటే చాలా అవసరం. మీకు కనుక గోమాత కనిపిస్తే, లేదంటే మీ ఇంటికి వస్తే, లేదంటే మీరు గోశాలకు వెళ్ళైనా కానీ గోమాత నుదుటిన చక్కగా కాస్తంత పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గోమాత శరీరం అంతా కూడా తాకి, తోక భాగాన కూడా తాకి గోమాతకు పచ్చిగడ్డి తినిపించడం కానీ, కూరగాయలు తినిపించడం కానీ, ఆకుకూరలు తినిపించడం కానీ ఇటువంటివి చేయాలన్నమాట. కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుంది. ఎన్నో యజ్ఞాలు యాగాలు చేసినా కూడా రానటువంటి ఫలితం అనేది ఒక్క గోమాత సేవ చేసుకుంటే వస్తుందన్నమాట. గోమాతలో మనకి ముప్పై మూడు వేల కోట్ల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాత యొక్క సేవ అనేది ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరికి కూడా అవసరం. కాబట్టి ఖచ్చితంగా రేపటి రోజున గోసేవ చేసుకోండి. రేపు స్నానం చేసేటప్పుడు కూడా అభ్యంగన స్నానం చేసే ప్రయత్నం చేయండి. అభ్యంగన స్నానం అంటే శరీరం అంతా కూడా నువ్వుల నూనెను రాసుకొని నువ్వుల నూనెను ఒక అర్ధగంట సేపు ఉంచుకొని తరువాత నేను స్నానం చేసే నీటిలో చెప్పాను కదా, శంకు పుష్పం కానీ, లేదంటే ఒక ఏడు వేపాకులు కానీ, లేదంటే కనుక ఒక అర స్పూన్ నువ్వులు కానీ వేసుకొని ఆ నీటితోటి మీరు తలస్నానం చేయడం వల్ల మీకున్నటువంటి శని దోషాలు, ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. వేపాకులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే వేపాకు మనకి విష్ణుమూర్తి స్వరూపంగా కూడా భావిస్తాం వేప చెట్టుని. కాబట్టి వేపాకు వల్ల మనకి శని దోషాలు చాలా వరకు కూడా తగ్గిపోతాయి. అలాగే ఇక నువ్వులు శనేశ్వరునికి అంకితం చేయబడినవి. నువ్వులు స్నానం చేయడం వల్ల కూడా మనకి చాలా రకాలైన కర్మ ఫలితాల నుంచి బయటపడవచ్చు. రేపటి రోజున చెప్పులు దానం చేస్తే చాలా మంచిది. గొడుగును దానం చేయడం వల్ల కూడా చాలా ఉత్తమ ఫలితాలు వస్తాయి. రేపటి రోజున శనగలను నానపెట్టి ఉడకపెట్టి మీరు శివాలయంలో కనుక పది మందికి కానీ పదకొండు మందికి కానీ పంచిపెట్టడం వల్ల మీకున్నటువంటి శని దోషాలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయన్నమాట. అలాగే రేపటి రోజున నలుపు రంగు వస్త్రాలు ఎవరికైనా దానం చేస్తే చాలా అంటే చాలా మంచిది. ఇలా ఈ చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ ఉదయం పూట ఏం చేయాలి, పూజ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే రేపు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే చాలా మంచిదండి. అలాగే దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళినా కూడా చాలా మంచిది. ముఖ్యంగా ఈశ్వరునికి పాలతో అభిషేకం చేయించుకునే ప్రయత్నం చేయండి. శనేశ్వరునికి తైలాభిషేకం, ముఖ్యంగా నువ్వుల నూనెతో దీపం, నువ్వుల లడ్డు నైవేద్యంగా సమర్పించడం, అదే నువ్వుల లడ్డు ప్రసాదంగా పంచిపెట్టడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు అనేవి దక్కి జీవితం అంతా కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు. అర్థమైంది కదా? మరి రేపటి రోజున ఏం చేయాలి, ఏ కూర వండాలి, ఏ కూర వండకూడదు, ఎటువంటి నియమాలు పాటించాలి, ఏ నియమాలు మనం రద్దు చేయాలి, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలిసిపోయాయి కదా. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఓం శనేశ్వరాయ నమః అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.